ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం. ఫిలిప్పీ రెండు ఇరవై.
మీ క్షేమం విషయమై నిజముగా చింతించువాడు
నిజముగా చింతించువాడు
అతని వంటి వాడెవడు నా యొద్ద లేడు.
అతని వంటి వాడు నా యొద్ద లేడు. జాగ్రత్తనండి. సింపతి, దయా హృదయం కలిగినోడు, దయదలిచేవాడు, చింతపడేవాడు. దేని గురించి చింత? నువ్వు దేని గురించి చింతపడుతున్నావు? ఆధ్యాత్మిక జీవితం కోసం చింత ఉందా? లేకపోతే ఇంకేమైనా చింత ఉందా? అన్ని చింతలను మనసులో పెట్టేసుకొని క్రిస్మస్ రాగానే, పండగ నెల రాగానే పాడే ఒకే ఒక పంద, ఒకే ఒక పాట ఏంటి? చింతలేదిక. ఎత్తుకోండి, రేపు నుంచి స్టార్ట్. దేవుడికి స్తోత్రం కలుగునగాక. తెల్లవారుజామున మైకు మైకులు మారు మోగుతాయి, చింతలేదిక చింతలేదిక. అమ్మ నీకెందుకు అంత చింత? దేని కొరకు చింతిస్తున్నావు నువ్వు? దైవికమైన చింతన నీలో ఉందా? పౌలు గారిలో ఏ చింతన ఉందో అదే దైవిక చింత తిమోతిలో ఉంది. కొరింథీ రెండో పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, త్వరగా.
ఇవియుగాక సంఘములన్నిటిని గూర్చి చింత కలదు.
సంఘముల గురించిన చింత కలదు.
ఈ భారము దినదినము నాకు కలుగుతున్నది.
ఏమంటే దైవజనులకి ఇంట్లో ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఏ అభ్యంతరం ఉన్నా చింత లేకుండా ప్రశాంతం ఉంటాం. కానీ సంఘంలో గలిబిలుంటే, గందరగోళం ఉంటే ప్రశాంతం ఉండదు, మనశ్శాంతి ఉండదు, కలవరమే. ఎందుకంటే మాకు భౌతిక కుటుంబం కంటే ఆత్మ సంబంధమైన కుటుంబం మీదే బాధ్యతను మాకు దేవుడు పెట్టాడు ఎక్కువ. పౌలు అంటాడు, సంఘాల గురించిన చింత ఎక్కువ నాకుంది. ఏ చింతనైతే పౌల్లో ఉందో అదే వైరాగ్యం, అదే విధానం తిమోతిలో ఉంది. దేని గురించి చింత పడుతున్నావు? నేనంట, నాకు వాక్య సత్యం అర్థమైన తర్వాత భౌతిక సంబంధమైన ఆశీర్వాదాల గురించిన ఆలోచన అయితే లేదు. ఎందుకో తెలుసా? భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు పెంపుడు కుక్కలాగా మనల్ని వెంబడిస్తాయి అంతే. నా కన్నులు తెరిచిన వాక్యం ఒకటి ఉంది, కొరింథీ మొదటి పత్రిక పదిహేను పంతొమ్మిది. కొరింథీ మొదటి పత్రిక పదిహేను పంతొమ్మిది.
ఈ జీవితము మట్టుకే మనము క్రీస్తును నిరీక్షించిన వారమై
ఈ జీవిత కాలం మట్టుకే మనం క్రీస్తును నిరీక్షించిన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులు మనమే.
మనుషులందరికంటే దౌర్భాగ్యులు.
ఈ భౌతిక సంబంధమైన జీవితం కొరకే నీవు ఆలోచన కలిగి దేవుని నమ్ముకుంటే, దేవుని నమ్ముకోవడం వల్ల ఈ భౌతిక సంబంధమైన జీవితంలో మేలు జరగాలని, సుఖం సుఖంగా ఉండాలని, మంచి జరగాలని, శుభం జరగాలని, ఆ దేవుడు కార్యాలు చేయాలని ఈ భౌతిక జీవితం కొరకే నువ్వు దేవుని నమ్ముకుంటే, నేనంట నీకంటే నాకంటే దౌర్భాగ్యుడి. ఈ జీవిత కాలం మట్టుకే మనం దేవుని నమ్ముకుంటే నేను అంటాను మనం దౌర్భాగ్యం అంట. మరి దేవుని ఎందుకు నమ్ముకోవాలి? భౌతిక సంబంధమైన మేలు కొరకు, ప్రయోజనాల కొరకు దేవుని దగ్గరికి రావడం కాదు. దేవుని కొరకు బ్రతకాలని, దేవుని కొరకు నిలవాలని, దైవికంగా నడవాలని. ఈ ఆలోచన నీకు లేకపోతే మాత్రం ఎక్కడేసిన అక్కడే ఉంటుంది. దైవికమైన కదలికలు నీలో ఉండవు. దేవుడి దగ్గరికి వచ్చాను, ప్రసాదం తీసుకున్నాను, పోయానని బయట ఎలా ఫీల్ అవుతాడో, దేవుడి దగ్గరికి వచ్చాను, కాసేపు కూర్చున్నాను, వెళ్ళిపోయాను అన్నట్టుగానే ఉంటుంది జీవితం. నీలో దైవికమైన కదలికలు రావాలి. భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు మనం వెంబడిస్తాయి. మనం యేసును వెంబడిస్తే చాలు. ఆయనలో సకల ఆశీర్వాదాలు గొప్పవై ఉన్నాయి. ఆయనలో సమృద్ధి దాచబడి ఉంది. ఆయన నీలో ఉంటే అవన్నీ నీతో ఉంటాయి కనుక అవన్నీ నీకు సంభవిస్తాయి, నీకు కలుగుతాయి కనుక వాటి కొరకు వెంపర్లాడే పని లేదు. మరి ఆలోచన వచ్చింది మనకి. ఇన్ని సంవత్సరాల నా బోధ, నా బాధ ఇదే. నువ్వు ఆధ్యాత్మిక చింతనలోకి రావాలి. భౌతిక సంబంధమైన వాటి కొరకు ఆలోచిస్తా, ఏమి తిందుమా, ఏమి తాగుదామా, ఏమి ధరించుకుందామా, ఏం సంపాదించుకుందాం, ఏం కూడబెట్టుకుందామా, ఇవే పిచ్చి ప్రయత్నాలతో నీ జీవితాన్ని కాలం వస్తుందనంట నీకంటే దౌర్భాగ్యం కూడా ఉండడు. పౌలు గారు మనం అనాలా, మనం సమస్తాన్ని నష్టపరుచుకొని యేసును సంపాదించుకోవాలి. ఆమేన్. ఎవరు సంపాదించుకోవాలి? అందుకని పాడతాం కదా పోయే కాలంలో. ఏ కాలం, ఏ పాట? సంపాదన కొరకే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏమి తీసుకుని పోవు. సంపాదన కొరకే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏమి. పోయే కాలంలో పాడే పాడేది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మనం పాడుతాంగా, సంపాదన కొరకు పుట్టలే మనం.
చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, కులమతాలు అడ్డము కావు శ్మశానానికి, కులమతాలు అడ్డము కావు శ్మశానానికి. ఏ ఇది మా కులపోలది శ్మశానం, ఈ ఆలయం ఎక్కడ తగలబెట్టాలి? కులమతాలు అడ్డం రావు శ్మశానానికి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. సంపాదన కొరకే పుట్టామనుకోకు. భౌతిక జీవితంలో దేవుడు కష్టపడమన్నాడు, కష్టపడొద్దని చెప్పలే. ఫ్రీగా వచ్చి ఫినైల్ తాగమని దేవుడు చెప్పలే, కష్టపడమన్నాడు. అయితే నువ్వు సంపాదించిన దాంట్లో శ్రేష్టమైన సంపాదన యేసు అయి ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అందుకనే ఒక భక్తుడు అంటాడు, నేను యేసు సంపాదించుకున్నాను అంటాడు. ఎవరు సంపాదించుకున్నాడు? యేసు. లోకాన్ని నష్టంగా ఎంచుకొని నేను యేసును సంపాదించుకున్నాను అంటాడు పౌలు. లోకాన్ని నష్టంగా ఎంచు, పంటగా ఎంచు, యేసును సంపాదించు. యేసును సంపాదించుకొని నీ జీవితంలో నువ్వు ఉండగలిగినంత నువ్వే గొప్ప ధనవంతుడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నీవే పెద్ద కుబేరుడివి. యేసును కలిగిన వ్యక్తే కుబేరుడు. యేసు లేని జీవితం శూన్యం. కనుక యేసును సంపాదించుకో. దైవిక చింతలోనికి రా, ఆధ్యాత్మిక పరిపక్వతలోనికి రా, ఆధ్యాత్మిక ఎదుగుదలలోనికి రా. అంతేగాని ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి సమకూర్చుదుమా అన్న ఆలోచనతోనే, భౌతిక సంబంధమైన ఆలోచనతోనే బ్రతికితే నీ జీవితం శూన్యంగా మారిపోతుంది. Nothing you can take with you. Apple company owner Jobs Steve అనే వ్యక్తి డబ్బుంటే చాలు బతికాడు. ఈరోజు కొంత స్టేటస్ లో పెడుతున్నారు, డబ్బులు లేకపోతే గౌరవం లేదట, డబ్బులు లేకపోతే హోదా లేదట.